నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, మంచి జీవన విధానం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చును. క్యాన్సర్ రహిత రాష్ట్రంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా ప్రభుత్వం చర్యలు: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. క్యాన్సర్ ముందుగానే గుర్తించడం ద్వారా మెరుగైన చికిత్స ద్వారా ప్రాణం కాపాడుకోవచ్చు: జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుపతి, క్యాన్సర్ ముందుగానే గుర్తించడం ద్వారా మెరుగైన చికిత్స ద్వారా ప్రాణం కాపాడుకోవచ్చని, మంచి ఆహారం అలవాట్లు, వ్యాయామం, మంచి జీవన విధానం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చని శ్రీ వెంకటేశ్వర Institution of Cancer Care and Advanced Research (Sweekar) Tata Cancer Hospital వారు క్యాన్సర్పై అందిస్తున్న సేవలు ఎనలేనివని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, తిరుపతి ఎమ్మెల్సీ ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు.
Create awareness that cancer is curable and also healthy lifestyle promotes a cancer-free life.
ఇప్పుడు మన స్టేట్లో కూడా క్యాన్సర్ పైన స్క్రీనింగ్ కూడా జరుగుతూ ఉంది. మెయిన్గా ఓరల్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ మీద కూడా హౌస్ టు హౌస్ సర్వే కూడా జరుగుతోంది. ఈ అవకాశాన్ని అర్బన్ లెవెల్లో అయితే కానీ రూరల్ లెవెల్లో అయినా కానీ ఖచ్చితంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. వాళ్ళంతగా వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే ఎవరు క్యాన్సర్ వచ్చిందని భయపడకూడదు. అర్లీ డయాగ్నోస్ చేస్తే, అర్లీ ట్రీట్మెంట్ ఇస్తే అది క్యూర్ అయిపోతుంది.
Cancer, as we all know, ఈ incidence of cancer అనేది it is going at an alarming pace. So అందరం కూడా we all need to be careful about that. దానికోసం అని చెప్పి ముందుగా మన we need to have some sort of awareness. That is very important, and we are all here to create that awareness regarding cancer. And prevent చేయాలన్నా కూడా we need to have a proper lifestyle. So కొంచెం అవేర్నెస్తో పాటు we need to have some sort of understanding. కొంత దానికి తగ్గట్టుగా we need to change our lifestyle చేసుకొని if we can take minimum measures, then I believe that we can certainly prevent this cancer. And I congratulate Tata Trust for their continued commitment towards this cancer research, and I wish they continue this research to extend better services to the public. In fact, I
ముఖ్యంగా ఇదొక పెద్ద తెలియని జబ్బు.
క్యాన్సర్ అనేది ఒకప్పుడు 20 సంవత్సరాలకు ముందు, 10 సంవత్సరాలకు ముందు తెలియకుండానే క్యాన్సర్ వచ్చేది. ప్రతి ఒక్కరు కూడా వయసు అయినప్పుడు 50, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 50 సంవత్సరాల పైన చాలా వరకు క్యాన్సర్తోనే మరణించడం జరుగుతూ ఉంటుంది, గుర్తించుకోలేక, ట్రీట్మెంట్లు తీసుకోలేక. కానీ ఇప్పుడు సాంకేతిక విధానాలు ఎక్కువైంది. దేశవ్యాప్తంగా ప్రపంచ క్యాన్సర్ని గుర్తించడానికి మన దేశ ప్రధాని మోదీ గారు సర్వే కూడా ఇంటింటికి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూడా చెక్ చేసి ఎవరెవరికి ఏ ఏ జబ్బులు ఉన్నాయి, అందులో ముఖ్యంగా క్యాన్సర్ ఎవరికి ఉన్నాయి అనేసి ట్రీట్మెంట్ చేయడానికి కూడా అవగాహన తీసుకురావడం జరుగుతోంది. బయట food, street food, hotel foods avoid చేయండి. మీకు కావాల్సింది ఇంట్లో ఫ్రెష్గా మంచి కాయగూరలు అలవాటు చేసుకోండి, శాకాహారాన్ని అలవాటు చేసుకోండి.
Sweekar Institute, which is a unit of Tata Trust, వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రామ్ అంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంది ఇక్కడ. యాక్చువల్లీ మనం కొండ కింద ఉన్నాం, దేవుడి సన్నిధిలో ఉన్నాం, and it's so early morning and with such young people out there. ఇంతకంటే better message awareness platform for on cancer awareness ఉండకపోవచ్చేమో. So on this World Cancer Day మనందరం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే, యాజ్ టోల్డ్ బై డాక్టర్ గారు, day by day the world itself is అంటే లూమింగ్ టు ఎ వెరీ అంటే sad state of affairs. The number of cancer cases in our state and in the country are increasing by day. Especially మన కంట్రీలో చూసుకుంటే avoidable cancers and cancers which can be screened at a very early stage రాకుండా చూసుకోవటానికి కూడా చాలా మార్గాలు ఉన్నాయి. Healthy lifestyle, at least 45 minutes to 1 hour of activity every day, healthy food habits, not leading a stressful life. So all these things will add up day to day. ఇవన్నీ యాడప్ అవుతూ ఉన్నాయి. And in this social media age, even young people, because of bad food habits కానీ, సెడెంటరీ లైఫ్ స్టైల్స్ కానీ, వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్స్లో కూడా many schools are not having good grounds.
They are not inculcating, school managements are not inculcating healthy lifestyle practices in the school children. So I request all of them to focus on health from a very young age itself. అలా అని భయపడాల్సిన అవసరం ఏం లేదు. Keep yourself fit, do some activity, నచ్చిన యాక్టివిటీ ఏదో ఒకటి చేయండి. సో ఈ విషయం కూడా మీ అందరి ద్వారా, ఈ అవేర్నెస్ ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా చేరేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మనకి స్వీకార్ ఇన్స్టిట్యూట్ ఏదైతే టాటా యూనిట్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో మనము జిల్లా వ్యాప్తంగా తిరుపతి నియోజకవర్గంలో, తిరుపతి పట్టణంలో ఈరోజు మనము ఒక సైక్లథాన్ అండ్ మ్యారథాన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మనకి క్యాన్సర్ అవేర్నెస్ కోసం, క్యాన్సర్ రహిత దేశంగా మనము తీర్చిదిద్దుకోవడం కోసము, అవేర్నెస్ జనరేషన్ కోసము ఈ యాక్టివిటీస్ని టేకప్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు తిరుపతి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసులు గారు, జిల్లా ఎస్పీ గారు, district medical and health team, అదేవిధంగా స్వీకార్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్స్ అందరూ, అదేవిధంగా యంగ్ సైక్లిస్ట్ అండ్ మ్యారథాన్ రన్నర్స్ వీళ్ళందరూ కూడా ఇవాళ సుమారుగా ఆల్మోస్ట్ 500 పీపుల్ దాకా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మనము రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యంగా oral, breast and cervical cancer మీద స్క్రీనింగ్ కూడా ఆల్రెడీ టేకప్ చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేయటము. సో క్యాన్సర్ మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో చర్యలు తీసుకొని ముందుగానే అర్లీగా డిటెక్ట్ చేసి, అర్లీగానే స్క్రీన్ చేసి తద్వారా క్యాన్సర్ బారిన పడకుండా చూసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఒక మంచి ఆహారపు అలవాట్లు కానీ, అదేవిధంగా ఒక మంచి జీవన శైలిని కానీ అవలంబిస్తే క్యాన్సర్ బారిన పడకుండా వాళ్ళు ఒక చక్కటి లైఫ్ స్టైల్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. సో దీంట్లో భాగంగానే చిన్నప్పటి నుంచే మంచి ఆహారపు అలవాట్లు, అదేవిధంగా ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చేసినట్టయితే చాలా వరకు క్యాన్సర్ని మనం దూరం పెట్టే అవకాశం ఉందని ఈరోజు ఈ అవేర్నెస్ ర్యాలీ ద్వారా మనము చెప్పడం జరుగుతుంది. Thank you.
Om Namo Venkatesaya.
దేశవ్యాప్తంగా ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం మన తిరుపతి జిల్లాలో టాటా గ్రూప్ క్యాన్సర్ హాస్పిటల్ సంస్థ యాజమాన్యం చేయడం, పాల్గొని అవేర్నెస్ తేవడం, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మన తిరుపతి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథులుగా, అదేవిధంగా తిరుపతి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ హర్షవర్ధన్ రాజు గారు రావడం, మరియు డాక్టర్లు అందరూ పాల్గొనడం, స్టూడెంట్స్ని డాక్టర్స్ని భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మన దేశవ్యాప్తంగా ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం గత 10-20 సంవత్సరాలుగా ముందుకు తీసుకొస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు సైక్లింగ్ మారథాన్ పెట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని చేయడం చాలా సంతోషం. ఈ క్యాన్సర్ అనేది ఒకప్పుడు మహమ్మారి, చాలా ఇబ్బందులు వచ్చేది. ఇప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్లన్నింటినీ కూడా సాంకేతిక విధానంతో బాగు చేసుకునే సౌకర్యాలు ఎక్కువగా ఉంది. నూటికి 70-80% గుర్తించి చేసుకోవచ్చు. దాన్ని మొదటగా దశలోనే గుర్తించాలి. దానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇందాక కూడా చెప్పారు, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, మంచి ఆహార పదార్థాలు అవసరం, మంచి పరిశుభ్ర ప్రదేశాలు అవసరం. ఇది గుర్తించడం కూడా గుర్తించుకోండి. ఏదైనా చిన్న సెంటిమెంట్ వస్తే దీనికి కావాల్సిన పరికరాలు హాస్పిటల్స్లో అన్ని చోట్ల ఉంది. ప్రతి ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు దీనిపైన క్యాన్సర్ పైన చాలా శ్రద్ధ తీసుకొని పబ్లిక్లోకి తీసుకొస్తున్నారు. దీన్ని అందరూ కూడా గుర్తించి బాగు చేసుకోవాలనేసి కూడా వచ్చిన వాళ్ళు బాగు చేసుకోవాలని మా వాళ్ళకందరూ కూడా తెలియజేస్తున్నాం.
So morning all of you, morning all of you. ఈరోజు మనం వరల్డ్ క్యాన్సర్ డేకి తిరుపతిలో స్వీకర్ అండ్ టాటా ట్రస్ట్ కొలాబరేషన్ తోటి ఈరోజు walkathon and cycle, I mean walkathon and cyclothon and walkathon రెండు కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో మన కలెక్టర్ గారు, then మన తిరుపతి ఎమ్మెల్యే గారు, then Tata trust సంబంధించిన డాక్టర్స్ అండ్ స్టూడెంట్స్, అంత other sections of the society అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇది వండర్ఫుల్ ప్రోగ్రామ్. సో క్యాన్సర్ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అట్లాగే పబ్లిక్ కూడా ఒక మనం ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు now cancer ఇది can be cured and most important thing is prevention is better than cure అన్నట్టు మనకు there is a chance to prevent cancer. So అందరికీ it is a collective responsibility and all of us, అందరి collective responsibility. We all must strive towards making the society cancer free society. Okay, so ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు, తీసుకొని ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన మన టాటా ట్రస్ట్ వాళ్ళకి I extend my warm and best wishes. Thank you.